అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని, ప్రబోధిని ఏకాదశి అని, జ్ఞాన ఏకాదశి అని కూడా అంటారు. స్కాంద పురాణంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడే నారద మహర్షికి కార్తీక శుద్ధ ఏకాదశి యొక్క మహిమను కూడా చెప్పారు. పాపాలను నశింపచేసే ఈ ఏకాదశి వ్రతం ద్వారా భక్తునికి వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. ఎవరైతే ఈ ఏకాదశి నాడు చిన్న పరిహారాలు, మంత్రజపాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి అఖండమైనటువంటి పుణ్యం. ఎందుకంటే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే నాలుగు నెలల పాటు నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి లేస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి నాడు పడుకున్న ఆయన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి నాడు మేలుకుంటారు. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా పొందాలి అంటే పూజ గదిలో ఖచ్చితంగా చందన దీపాన్ని కనుక వెలిగించినట్లయితే అఖండమైనటువంటి కుబేర యోగం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ ఉత్థాన ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అందరూ కూడా తెల్లవారుజామున నిద్రలేచి, అందులోనూ ప్రత్యేకంగా స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి పసుపు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని మీ మన ఇంట్లో కనుక ఏవైనా నగలుంటే స్వామివారిని అలంకరించండి. లేకపోతే పసుపు పచ్చని పువ్వులు కానీ తెల్లటి పువ్వులు కానీ అలంకరించండి. తులసి మాలను సమర్పించడం మాత్రం మర్చిపోవద్దు. వెంకటేశ్వర స్వామివారి యొక్క దే పటం ముందర చందన దీపాన్ని వెలిగించాలి. ఈ చందన దీపం అంటే మనం మామూలుగా చూడండి బియ్యపిండి కలుపుకుని బియ్యపిండితో దీపారాధన చేసుకుంటాం కదా, అలాగే దీంట్లో కాస్త బెల్లము, సువాసన కలిగినటువంటి గంధము, కాస్త పాలు కూడా పోసి పిండిలా కలుపుకొని పిండి దీపం తయారు చేసుకోవాలన్నమాట. ఈ పిండి దీపానికంటే బియ్య పిండి దీపారాధన తయారు చేసుకునే దాంట్లోనే కనుక కాస్త చందనంగానే కలిపినట్లయితే అదే చందన దీపం అవుతుంది. ఖచ్చితంగా ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటం ముందు ఉంచి ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసి వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు దీపం వెలిగించాలి. అవి కూడా ఒక దీపం కాకుండా రెండు దీపాలు పెట్టండి. ఒక్కొక్క దీపారాధనలోనూ మూడేసి ఒత్తులు చొప్పున వేయండి. దీన్నే చందన దీపం అంటారు. ఖచ్చితంగా మనం మామూలుగా రెగ్యులర్గా చేసుకునే దీపారాధన కాకుండా అదనంగా ఈ దీపారాధన చేయాలన్నమాట. అలాగే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి స్వామికి మంగళహారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. విష్ణువుని కీర్తనలతో ఆరాధిస్తారు. ఈ రోజంతా కూడా కర్పూర హారతి ఇస్తారు. స్వామికి హారతి ఇవ్వాలి ఖచ్చితంగా. ఈరోజు ఎవరైతే హారతి ఇస్తూ ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి మంత్రాన్ని చెప్తారో వాళ్ళకి అకాల మరణాలు, అకాల మృత్యు దోషాలు, యాక్సిడెంట్లు ఇలాంటివన్నీ రావన్నమాట, తొలగిపోతాయి. ఏదైనా ప్రమాదం ఉన్నా కూడా వెంటనే తొలగిపోతుంది. అంటే దేవతలందరూ కూడా ఈరోజు విష్ణుమూర్తిని సంకీర్తనలతోటి వాళ్ళ యొక్క స్తోత్రాలతోటి నిద్ర లేపేటటువంటి అతి ముఖ్యమైనటువంటి రోజు. అందుకని ఈ ఏకాదశి రోజున మనం కూడా విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి హారతి ఇవ్వడం వల్ల అకాల మృత్యు దోషం తొలగిపోతుంది. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు పూజ గదిలో ఖచ్చితంగా అక్షతలు పెట్టుకోవాలి. మనం హారతి కూడా ఎలా ఇవ్వాలి, దేంతో హారతి ఇవ్వాలి అంటే పచ్చ కర్పూరాన్ని ఉపయోగించి హారతి ఇవ్వాలి. ఖచ్చితంగా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. పరమాత్మకి పూజ చేసిన అక్షతలను పూజ అయ్యాక మన బీరువాలోను మన పర్సులోను డబ్బులు ఎక్కడైతే మనం దాస్తామో అక్కడ కనుక పెట్టుకుంటే మనకి డబ్బుకి లోటు ఉండదు. ఈ రకంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుని మరి స్వామివారికి హారతి ఇచ్చే సమయంలో చదువుకోవాల్సిన మంత్రం చెప్తా అన్నాను కదా, ఆ మంత్రం ఏంటంటే ఉత్తిష్టోత్తిష్ట గోవింద త్యజ నిద్ర జగత్పతే త్వయి సుప్తే జగత్ సుప్తం ఉత్థితే చ ఉత్థితం జగత్. ఇన్న ఈ శ్లోకాన్ని ఇంటిల్లిపాది కూడా హారతి ఇస్తున్న సమయంలో ఖచ్చితంగా అక్కడ ఉండాలి. ఒకళ్ళు చెప్తూ ఉంటే వెనకాల ఈ శ్లోకాన్ని ఇంటిల్లిపాది అందరూ చెప్పాలి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో పూజ అయిపోతుంది, హారతి కూడా ఇచ్చేస్తారు. మరి సాయంకాలం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ మట్టి ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించండి. ఒకటి కాదు, ఇంట్లో మీరు ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది కూడా వెలిగించండి అన్ని దీపాలు. లేకపోతే ఒక్కళ్ళే అంతమంది పేరు చెప్పి అన్ని దీపాలు వెలిగించండి. స్వామివారి ఆలయానికి వెళ్ళలేకపోతే మీ పూజ గదిలోనైనా సరే, లేకపోతే తులసి కోటలోనైనా సరే ఏకాదశి రోజున స్వామివారికి దీపారాధన చెయ్యండి. ఇలా గనక చేసినట్లయితే ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, ఎటువంటి అనుమానం లేదు. మరి ఏకాదశి నాడు ఖచ్చితంగా తులసి చెట్టును కూడా పూజించాలి. కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించాలి. తులసి మాత చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలి. మనం ఏ కోరిక కోరుకున్నా సరే ఈ రెండు రోజులు కూడా అఖండమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఈ ఏకాదశి ద్వాదశి రెండు రోజుల్లో కూడా శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువే ఉంటారు కాబట్టి ఏకాదశి రోజు ఖచ్చితంగా రావి చెట్టుకు నీళ్లు పోయండి. వీలైతే కాసిన పాలు పోయండి. రావి చెట్టు చుట్టూతా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీరు ఓం శ్రీం శ్రీ అయి నమః అన్న మంత్రాన్ని కనుక చదువుకుంటూ మీరు లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీకున్నటువంటి ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి. ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః వీలైనన్ని సార్లు చదువుకొని ఎంత ఎక్కువ సార్లు చదివితే అంత ధనలాభం మీకు కలుగుతుంది. ఏకాదశి నాడు వీలైనంత వరకు పసుపు రంగు పూలు, పసుపు రంగు దుస్తులు, పసుపు రంగు పసుపు అక్షతలు వీటినే ఉపయోగించండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది అని చెప్పుకున్నాం కదా. అందుకని చెప్పి ఖచ్చితంగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉపవాసం ఉండలేకపోతే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోండి. ఉల్లి, వెల్లుల్లి, మద్యము, మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళొద్దు.
మరి ఆ మర్నాడు ద్వాదశి కాబట్టి ద్వాదశి పూట కూడా పూజ చేసుకుంటాం కాబట్టి సాధ్యమైనంత వరకు ఒక పూట సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోండి. రెండో పూట ఏమీ తినకుండా పాలు పళ్ళుతో ఉండండి. అలాగే ద్వాదశి పూట కూడా అదే విధంగా మీరు చేయండి. అలాగే ఏకాదశి నాడు ఖచ్చితంగా ఉప్పు తినకూడదు, ధాన్యం కూడా తినకూడదు అంటారు. ఏకాదశి నాడు ఇంటికి తులసి మొక్క తెచ్చుకోండి. తులసి మొక్క లేని వాళ్ళు తులసి మొక్క నాటుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. అలాగే ఉసిరి మొక్క కూడా తెచ్చుకోండి. మరి ఉసిరి కళ్యాణం చెయ్యాలి కదా, ఉసిరి కొమ్మను విరవకుండా రెండు మొక్కలు దగ్గర పెట్టుకుని రెండింటికి గనక పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మరి పవిత్రమైనటువంటి ఏకాదశి నాడు ఏ చిన్న దానం చేసినా కూడా జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. అలాగే ఈ ఉత్థాన ఏకాదశి నాడు ప్రత్యేకంగా బియ్యము, గోధుమలు, బెల్లము ఇలాంటివి కనుక దానం చేస్తే ధనధాన్యాలకు లోటు ఉండదు అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం కానీ, ఓం నమో నారాయణాయ మంత్రం కానీ, ఓం శ్రీం శ్రీ నమః అన్న మంత్రాన్ని కానీ ఖచ్చితంగా జపించండి. ఇరవై ఒక్క సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ జపిస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభించి తీరుతుంది. కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని చెప్పి సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెప్తారు నారద మహర్షికి. అందుకని ఖచ్చితంగా ఈ వ్రతం చేయండి. ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోండి. ఇంటి గుమ్మానికి పసుపు రాయండి. ఏకాదశి రోజు తులసి మొక్క ముందు గనక ఐదు నెయ్యి దీపాలు గనక వెలిగించి తులసి మాతకి హారతిస్తే వివాహం కాని వాళ్ళకి వివాహంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎట్టి పరిస్థితులలోనూ స్త్రీలు కంటతడి పెట్టద్దు, స్త్రీలు గొడవ పడద్దు, భార్యాభర్తలు దెబ్బలాడుకోవద్దు, అప్పు ఎవ్వరికీ ఇవ్వద్దు, అప్పు కూడా తీసుకోవద్దు అనమాట. ఇంట్లో ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. పూజ లేకపోతే ఖచ్చితంగా ధూపం వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇల్లంతా కూడా ధూపం వేయండి. ధూపం వేస్తే అఖండమైనటువంటి యోగం ఖచ్చితంగా కలుగుతుంది. శనివారము ఏకాదశి రావడం అనేది చాలా చాలా పుణ్యప్రదము. ఆదివారం నాడు మనకి క్షీరాబ్ది ద్వాదశి రావడం రెండో తారీఖు అనేది అఖండమైనటువంటి పుణ్యం కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.